కేంద్ర ప్రభుత్వము దీనికోసం ప్రత్యేకంగా నలభై కో కోట్ల విధులు ఏర్పాటు చేయడం అయింది. ఇప్పటికే రెండు ప్రభుత్వాలు మారిపోయినా ఇక్కడ మాత్రం వీళ్ళ భవిష్యత్తు మాత్రం మారలే. ఎక్కడే ఎక్కడ వేసిన గొంగులు అక్కడే ఉంది. అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అట్లా మా ఆదోనికి ఎప్పుడూ ఈ రకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్ప దీనికి ప్రత్యేకంగా ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ తీసుకొని పోయి చేసేవాళ్ళు లేరు. మరి రాష్ట్ర ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి అంటున్నారు. మరి అభివృద్ధి కార్యక్రమంలో ఈ హాస్టల్ని ఓపెన్ చేసి ఇక్కడ పిల్లలకి వసతి కల్పించాలా, వాళ్ళ భవిష్యత్తు రాబోయే రోజుల్లో భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఈ ఆదోని డివిజన్ మొత్తంలో ఎడ్యుకేషన్ ముప్పై శాతం లేదు. అంద అందరికంటే గణాంకాల ప్రకారం చెప్పుకుంటూ పోతే ఆదోని చివరగా ఉంది. ఇలాంటప్పుడు ప్రభుత్వం దీనిపైన మేలుకొల్పి ఈ ముప్పై శాతం ఉండేదానికి అభివృద్ధి చేయడానికి ఇలాంటి ఇన్స్టిట్యూట్లు వెంటనే ఓపెన్ చేసి మౌలిక సదుపాయాలు, టెక్నికల్ స్టాఫు మొత్తము ఉద్యోగాన్ని అపాయింట్ చేసి ఇది చేయాలి. లేదంటే ఇప్పటికే పాడైపోయింది, బూత్ బంగ్లా మాదిరిగా తయారైంది. దీన్ని వెంటనే ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి కూడా ప్రభుత్వము దీనిపై నిర్లక్ష్యం చేసుకుంటున్నారు. ఒకటో తారీఖు వస్తే పింఛన్లు ఇస్తున్నారు తప్ప ఒకసారి ఇక్కడ వచ్చి చూడండి, ఇక్కడ వచ్చి చూసి దీనికి ఏం చేయాలనేది అర్థమవుతుంది. తప్పకుండా నేను అందరికి మనవి చేసుకుంటున్నా, ఇది మైనార్టీలకు సంబంధించింది. అందరూ కేవలం మైనార్టీలకు వచ్చి బుజ్జగించిపోతున్నారు తప్ప వారికి సంబంధించిన పన్నెండు పదకొండు సంవత్సరాలు అయితే కూడా దాన్ని ఎందుకు పట్టించుకోలేదు. కేవలం ఓట్ బ్యాంకింగ్గా వాడుకుంటున్నారు తప్ప వాళ్ళ సంక్షేమం గురించి కానీ, వాళ్ళ అభివృద్ధి గురించి కానీ, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి కానీ, వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది ఇక్కడ చదువుకునే వాళ్ళకి, ఇంగ్లీష్ మీడియం ఇది. సో బ్రహ్మాండమైన కట్నాలు కేంద్ర ప్రభుత్వం మీకు సహకారం చేసింది. ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంతో సంబంధం ఉంది కనుక చంద్రబాబు రా మంచి విజన్ గల వ్యక్తి. రాబోయే రోజుల్లో ఆయన దీనిపైన చర్య తీసుకొని వెంటనే టెక్నికల్ స్టాఫు అలాగే టీచర్స్ని అపాయింట్మెంట్ చేసి పిల్లలకి ఎడ్యుకేషన్కి వెంటనే ప్రారంభించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
ఆరేకల్ గ్రామం నందు మైనార్టీకి సంబంధించిన గర్ల్స్ హాస్టల్ని సందర్శించడం జరిగింది. మొత్తం అన్ని వసతులతో సంపూర్ణంగా చేయడం జరిగింది. డైనింగ్ హాలు, బాత్రూములు అన్నీ రెడీగా ఉన్నాయి. అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అంటే సదు మౌలిక సదుపాయాలు లేవు. అలాగే సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ లేవు. దానిని ప్రభుత్వము దృష్టి పెట్టి మైనార్టీలకు ఈ రకంగా ఇది వెంటనే ఓపెన్ చేసి అందరికీ వసతి కల్పించాలని చెప్పి మా డిమాండ్. మైనార్టీలు అంటే కేవలం ముస్లిమ్స్ కాదు, అందరూ వస్తారు. జైన్స్ వస్తారు, సిఖ్స్ వస్తారు, క్రైస్తవులు వస్తారు, సింధీస్ వస్తారు. సో వీళ్ళందరికీ ఇక్కడ ఇక్కడ ఉండి ఇంగ్లీష్ మీడియం చదువుకోవడానికి హాస్టల్, మంచి హాస్టల్ ఇది, అంత బ్రహ్మాండంగా కట్టినారు. సో దానిని కూడా ఉపయోగించుకోగలుగుతుంది. దాదాపు పదమూడు పన్నెండు సంవత్సరాలు అయితే కూడా ఈ రోజు వరకు కూడా దీనికి ఏ నాయకులు వచ్చి దీనికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ టెక్నికల్ జాబ్స్ కానీ అవన్నీ ఏది వసతులు కల్పించలేదు. ఈరోజు లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన దృష్టికి తీసుకుపోండి. ఆయన దృష్టికి పోతే ఆయన చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనం ఇది వెంటనే ప్రారంభించేదానికి అనుకూలంగా ఉంది. దీనిపైన ప్రతి రాజకీయ నాయకుడు స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.